కాంగ్రెస్ పార్టీకి గెలుపులో వాళ్ళొక పార్టీ.
సో మీరు రెండు వేల పద్నాలుగులో చెప్పారు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, రెండు వేల పద్దెనిమిదిలో చెప్పారు మేము గెలిస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్లో కూడా చెప్పారు మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని. ఎవరో మిమ్మల్ని నమ్మలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని ఓడించారు. ఇప్పుడు కేసీఆర్ మీద వ్యతిరేకతతో మాత్రమే కాంగ్రెస్కి ఓట్లు వేసారంటారా? మీరు అప్పుడెప్పుడో చెప్పాను రెండు లక్షలని ఇప్పుడు ఇస్తారని నమ్మి ఓట్లు ఓట్లు వేసారంటారా?
సమైక్య రాష్ట్రము పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో పరిపాలించింది. ఎప్పుడైనా ఈ ఐదేండ్లు పదేండ్లు కొంత ప్రజలు, ఒక సెక్షన్ ప్రజలు కొంత మార్పు కోరుకునేటప్పుడు ప్రభుత్వాలు, పార్టీలు, ప్రభుత్వాలు మారుతుంటాయి. అంత మాత్రాన దాన్ని మేము ఆ వ్యతిరేకత, వాళ్ళ పరిపాలన వ్యతిరేకత వల్లనే కదా తెలంగాణ ప్రజలు, యువకులు, ఉద్యోగస్తులు, రైతులు, మహిళా సంఘ మహిళలు, వీళ్ళందరిలో ఒక సెక్షన్, మెజార్టీ సెక్షన్ వాళ్ళందరూ ఈ పరిపాలనలో మనం చూసినాము. కొత్త పరి కొత్త పార్టీ వాళ్ళు ఏదో కేసీఆర్ అనేక వాగ్దానాలు చేసిండు, ఇవన్నీ ఆవిడ కనెక్ట్ అయ్యి ఒకసారి ఇచ్చిర్రు. సరే, ఒకసారి ఇచ్చినాం కదా, రెండోసారి ఇస్తే చేస్తాడేమో అని నమ్మిర్రు.
jagga reddy గారు
ఆ మోసాన్ని పసిగట్టిన తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ గతంలో ఇచ్చిన మాట నిలబెట్టుకునే చరిత్ర ఉంది కాబట్టి చాలు ఈ తొమ్మిదేళ్ళు కేసీఆర్ పరిపాలన, కొంపలు మునుగుతే ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ని కల్పిస్తే అని కాంగ్రెస్ని గెలిపించుకున్నారు.
jagga reddy గారు అరవై నాలుగు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకత్వాన్ని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలని జనం నమ్మారు. మరి సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీని నమ్మలేదా, jagga reddyని నమ్మలేదా?
నా టైం బాగలేదు అంతే, ఇంకేం లేదు అంతే.
సార్, సంగారెడ్డిలో మీరు ఓడిపోగానే ఒక అల్టిమేటం జారీ చేశారు. మీరు ఓడిపోయినా సరే మిమ్మల్ని ఖచ్చితంగా ప్రతి అధికారిక కార్యక్రమానికి పిలవాలని, అదేవిధంగా మీ సతీమణిని కూడా పిలవాలి ఖచ్చితంగా అన్నారు. ఎందుకు సార్ అట్లాంటి అల్టిమేటం మీరు జారీ చేయాల్సిన అవసరం వచ్చింది?
అప్పుడప్పుడు సురకలు పెట్టాలి, పెడతా అట్లా.
అంటే మీరు ఎలాంటి పదవిలో లేరు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అధికారికంగా రావాలి, కానీ మీరు ఎమ్మెల్యే కానటువంటి మాజీ ఎమ్మెల్యేని ఎందుకు పిలుస్తారు, మాజీ ఎమ్మెల్యే సతీమణిని ఎందుకు పిలుస్తారు సార్ ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకి?
jagga reddy అనేవాడు అధికారం ఉంటే బలవంతుడు కాదు, అధికారం లేకపోయినా బలవంతుడే. అధికారంలో ఎవరైనా బలవంతుడు అవుతాడు, పవర్ లేనోడు డామినేట్ చేసేటోడే పవర్ఫుల్ లీడర్ అవుతాడు. నాది ఎప్పుడు కూడా అన్నిటికీ నేను సిద్ధంగా ఉండే చేస్తాను.
అంటే రౌడీయిజం చేయాలనుకుంటున్నారు సార్? గతంలో ఎప్పుడు చెప్తుంటారు పోలింగ్ స్టేషన్
మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు,
jagga reddy గారు
అది మీరు రై మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు.
మీరు చేస్తున్నది ఏంటని అడుగుతున్నాం, మేమేం చెప్పేది చెప్తున్నాము కాదు సార్.
నేను రౌడీజం అని నేను అనట్లే.
ప్రజా ప్రజాస్వామ్యతమైన ఎన్నికైన ఎమ్మెల్యే ఉన్న తర్వాత మీరు ఓటమి పాలన మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉందని అధికారులు నా దగ్గరికి రావాలని మీరు బహిరంగంగా వీడియో రిలీజ్ చేయడాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు?
మీరు ఏ ఆ మాట ఎందుకు వచ్చిందంటే ఆ తొమ్మిదేళ్ళ పాఠం అంతా బీఆర్ఎస్ లేదు. ఇది ఈ మాట ఎందుకన్నంటే నేను ఓడిపోయిన తర్వాత గమ్మునే కూర్చున్నా. వినండి, ఇది కూడా ఇప్పుడు నేను ఎమ్మెల్యే గెలిచినాక ఇదే జిల్లా మినిస్టర్ హరీష్ రావు గారు, ఇదే ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళ నాయకుడిని, అధికారులు నన్ను పిలవకపోయినా నేను పెద్దగా పట్టించుకోలే, వదిలేసిన. ఏదో పోని కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు పోనీ అక్కడ అని చెప్పి, ఇక గుమ్మడికాయలు కొట్టుకుంటున్నారు కొట్టుకోపోని నన్ను వదిలేసిన. నేను ఆ పదేళ్ళు గుమ్మడికాయలు కొట్టిన, కొబ్బరికాయలు కొట్టి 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 ఇటు దాకా వచ్చిన, కొత్త కొత్త కొట్టుకున్నాను వదిలేసిన. నేనేమంటున్నానంటే ఈ సాంప్రదాయాలను తీసుకొచ్చిందే బీఆర్ఎస్. అధికారం ఉన్న అధికారం లే అంటే అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలని గౌరవించే సాంప్రదాయం బీఆర్ఎస్ గవర్నమెంట్ లేకపోవడానికి నేను కొంత సురకలు పెట్టాలని ఆ ప్రకటనలు చేసిన. అంటే వాళ్ళ విద్యనే వాళ్ళదే ఇదంతా, ఈ ట్రైనింగ్ బీఆర్ఎస్దే, కేసీఆర్ ట్రైనింగ్ ఇదంతా.
jagga reddy గారు, మీరు
అందుకే నేను సురకలు పెట్టిన, తప్పేం లేదు.